అమ్మ రూప, ఎందుకమ్మా ఎందుకమ్మా నోరు విప్పట్లేదు? రాజు, నువ్వైనా నోరు విప్పి మాట్లాడు రాజు. ఎందుకు మీరు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కాస్త నోరు విప్పి మాట్లాడండి. మీరు ఆపుతారా? మీ వల్ల ఏంటి మాకు ఈ టెన్షన్స్? నాకేం అర్థం కావట్లేదు. పంతులు గారు, ముహూర్తానికి ఇంకా ఎంత టైం ఉంది? ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉందమ్మా. రాజు, నువ్వేం ఆలోచించకు. ఇదిగో ఈ తాళిని తీసుకో, నా మెడలో కట్టు రాజు అని శ్వేత అంటూ ఉంటే రాజు అలానే చూస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావు రాజు? నా మెడలో తాళి కట్టు రాజు అని శ్వేత అంటూ ఉంటుంది. అవునరా అయ్యా, త్వరగా కట్టురా, ముహూర్తం దాటిపోవస్తుంది. ఎరా వద్దురా అని అప్పలనాయుడు అంటూ ఉంటే, అమ్మ రూప నోరు విప్పమ్మా అని విరూపాక్షి అంటూ ఉంటే రూప మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. కట్టరా అయ్యా కట్టరా అని ముత్యాలు అంటూ ఉంటే, ఏం ఆలోచిస్తున్నావు రాజు, త్వరగా కట్టు అని అంటూ ఉంటే రాజు మాత్రం రూపనే చూస్తూ ఉంటాడు చాలా బాధగా దీనంగా. ఇక వెంటనే ఏ ఆపుతారా అని గట్టిగా రాజు తాళిని క్రింద పడేసి, నేను తాళి కట్టలేను అని విధంగా అనగానే ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అమ్మయ్య, రాజు ఈ పెళ్లిని ఆపేశాడు మమ్మీ అనే విధంగా రేణుక చాలా సంతోషంగా అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి రూప కళ్ళు తిరిగి క్రింద పడిపోగానే అందరూ షాకింగ్గా రూపని చూస్తూ ఉంటారు. అమ్మాయి గారు అమ్మాయి గారు అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అమ్మ రూప, లే అమ్మా, ఏమైందమ్మా, లే అమ్మా అనే విధంగా తల్లడిల్లిపోతూ ఉంటుంది. రూపలో మాత్రం ఎలాంటి చలనం కనిపించదు. ఇక వెంటనే సూర్యప్రతాప్ చూసి, మీరు నా కూతుర్ని ముట్టుకోవడానికి వీల్లేదు, మీరు దూరం జరగండి అనే విధంగా అంటూ రూపను వెంటనే తన చెంతకు చేర్చుకుంటాడు. మీరు పట్టుకోకూడదు, నా కూతురు నా కూతురు అనే విధంగా కోపంగా అంటూ ఉంటే ఇక అంతలో డాక్టర్, ప్లీజ్ డాక్టర్, అసలు నా కూతురికి ఏమైందో కాస్త వచ్చి చూడండి డాక్టర్ అనే విధంగా అనగానే వెంటనే డాక్టర్ వచ్చి రూపని చూస్తూ ఉంటుంది. ఏమైంది డాక్టర్, మీరందరూ కాస్త సైలెంట్గా ఉంటారా అనే విధంగా అంటూ వెంటనే రూపకు చెక్ చేయగానే, ఏమైంది డాక్టర్, ఏం జరిగింది? She pregnant అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, ఏం చెప్తున్నారు డాక్టర్? అవును, ఆ అమ్మాయి కడుపుతో ఉంది అనే విధంగా అనగానే షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. ఏంటి మమ్మీ, అసలు ఈ వార్త చెప్పిందేంటి డాక్టర్? నాకేం అర్థం కావట్లేదు. నేను చెప్తుంది నిజమే, ఆ అమ్మాయి కడుపుతో ఉందని చెప్తున్నాను. ఎలాగో పెళ్ళైంది కదా, ఆ పెళ్ళైతే కడుపుతో ఎలా ఉంటుంది? మీరేం మాట్లాడుతున్నారో మీకైనా తెలుస్తుందా? పెళ్ళైన అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే మీరందరూ సంతోషించాలి, కానీ మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి అనే విధంగా అనగానే.
ఇక చాలు, ఇక మీరందరూ ఆపండి. అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? ఏంటమ్మా ఇంకా నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? చెప్పమ్మా చెప్పు. లేదు డాడీ, ఇలా మోసం చేస్తాడని నేను కూడా అనుకోలేదు. ఇక పదమ్మా, ఇక్కడ మనం ఉండకూడదు, పద. వీడి సంగతి నేను తర్వాత చెప్తాను అని అంటూ శ్వేతను తీసుకొని సీఎం వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి మీరందరూ జరగండి, ముందు నా కూతుర్ని నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. లేదు, నేను మాత్రం నమ్మను డాడీ, నాకెందుకో నమ్మాలని అనిపించట్లేదు. మనం కాస్త హాస్పిటల్ దాకా వెళ్ళేదాకా ఉంటే మంచిదేమో, అప్పుడు మనకు డాక్టర్సే చెప్తారు కదా నిజంగా రూప ప్రెగ్నెంటా కాదా అనేది. సరే అమ్మా. ఇక అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. అందరూ బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం డాక్టర్ రూపని చెక్ చేస్తూ ఉంటుంది. అందరూ కంగారుగా హాస్పిటల్ వైపే అలానే ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. శ్వేత మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి తమ్ముడు, చూసావా, నా కూతురు నా కూతురు అన్నావు, ఇప్పుడు చూడు తను నీ కూతురు కాదు ఆ విరూపాక్షి కూతురు అని అర్థమవుతుంది. నీ కూతురు నీ కూతురు అని అంటున్నావేంటి, నా కూతురు కూడా అని విరూపాక్షి అంది కదా, ఇప్పుడు ఆ మాటే నెగ్గించుకుంది. అక్క నువ్వేం మాట్లాడకక్క, డాక్టర్ చెప్పేదాకా నేనెవ్వరేం చెప్పినా నేను వినను, నా కూతురు గురించి నువ్వు ఇలా తప్పుగా మాట్లాడకు అని కోపంగా సూర్యప్రతాప్ అనగానే విజయాంబిక కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో రూపకు ఒక్కసారిగా స్పృహ వస్తుంది. డాక్టర్, నేను ఇక్కడున్నానేంటి డాక్టర్? అసలు ఆ పెళ్లి జరిగిందో లేదో, నేను వెంటనే వెళ్ళాలి డాక్టర్. లేదు, అందరూ బయటే ఉన్నారు. ఏంటి డాక్టర్ మీరు చెప్తుంది? అవునమ్మా, నేను వెంటనే వెళ్ళాలి, నాన్నతో మాట్లాడాలి. ఉండమ్మా, నువ్వు కడుపుతో ఉన్నావు. నో నో డాక్టర్, నేను కడుపుతో ఉండడం ఏంటి? లేదు డాక్టర్, నేను కడుపుతో ఉండను డాక్టర్, ఇదంతా ఒక అబద్ధం డాక్టర్. లేదమ్మా, ఆల్రెడీ రిపోర్ట్స్ వెళ్ళింది కదా, ఆ రిపోర్ట్స్ వచ్చాక బయటపడతాయి, నువ్వేం కంగారు పడకు, ఇంకాసేపు ఇక్కడే ఉండు. లేదు, మీరేం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు, ముందు నేను మా నాన్నతో మాట్లాడాలి. సరే నర్స్, ముందు పేషెంట్ని బయటికి తీసుకెళ్ళు. అప్పుడు వెంటనే రూపని బయటికి తీసుకుని రాగానే, అమ్మ రూప, నాన్న నాన్న, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసమ్మా, నువ్వు ఎలాంటి తప్పు చేయవు. అప్పుడు వెంటనే నర్స్ వచ్చి ఇంకో 10 నిమిషాల్లో రిపోర్ట్స్ వస్తాయి అనే విధంగా చెప్పగానే ఇక అలానే రూపని అందరూ చూస్తూ ఉంటారు. ఏం కాదమ్మాయి గారు. లేదు, నేను ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సే లేదు, నేను అలా ఎలా అవుతాను, నేను అసలు కాను కదా అమ్మాయి గారు, ఏం కాదు. అంతలో డాక్టర్ వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, మీ కూతురు నిజంగానే ప్రెగ్నెంట్ అనే విధంగా అనగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి డాక్టర్ ఏం చెప్తున్నారు? నా కూతురు ప్రెగ్నెంటా? అవును, రిపోర్ట్స్ కూడా వచ్చాయి, కావాలంటే చూసుకోండి అని అంటూ డాక్టర్ వెంటనే రిపోర్ట్స్ని చూపించగానే అందరూ ఒక్కసారిగా నోరెళ్ళబెట్టి డాక్టర్ని రూపని చూస్తూ ఉంటారు.
ఏంటి డాక్టర్ మీరేం చెప్తున్నారు? నేను ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? అవునమ్మా, నువ్వు ప్రెగ్నెంట్, ఇకపై నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఇక మనకు జరిగిందంతా చూపిస్తూ ఉంటారు. రిపోర్ట్స్ రూప దగ్గరికి వెళ్ళకముందు, సూర్యప్రతాప్కి చెప్పకముందు విరూపాక్షి డాక్టర్ని తీసుకుని వస్తుంది. ఏంటి డాక్టర్ మీరు వచ్చారు? మీరు నాకు కబురు చెప్తే నేనే వచ్చేదాన్ని కదా. మీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను, ఒక జీవితాన్ని నిలబెట్టడానికి. ఏంటి డాక్టర్ చెప్పండి. ఇందాక పేషెంట్ ఉంది కదా? అవును, తను ప్రెగ్నెంట్ అని ఎవరో డాక్టర్ తప్పుగా చెప్పారంట. అసలు తను ప్రెగ్నెంటే కాదు, అలా చెప్పింది నేనే. మీరు చెప్పారా డాక్టర్? ఎందుకు డాక్టర్? ఎందుకంటే ఒక జీవితం నిలబెట్టడానికి 1000 అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి చేస్తారని అంటారు కదా. ఇప్పుడు ఈ అబద్ధం ఆడితేనే వాళ్ళు జీవితాంతం ఒకటిగా ఉండగలరు. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? ఏం లేదు, తను ప్రెగ్నెంట్ అని అందరి ముందు చెప్పాలి. సరే, వాళ్ళ జీవితం నిలబడుతుందంటే నేను ఖచ్చితంగా చెప్పి తీరుతాను అని డాక్టర్ కూడా అంటూ ఉంటుంది. ఇక విరూపాక్షి కూడా జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది డాక్టర్కి. మీరు చెప్పినట్టుగానే చెప్తాను, మీరేం కంగారు పడకండి. ఏంటి నేను ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇక మేము వెళ్ళొస్తాం సూర్యప్రతాప్ గారు, ఎందుకంటే ఒక రకంగా మీరు నాకు మంచి చేశారని అనుకుంటున్నాను. అలాగే ఎంతమందిని నువ్వు మోసం చేస్తావో నిన్ను జైలుకు పంపించాలి, కానీ ఒక ఆడపిల్ల కడుపుతో ఉందని వదిలేస్తున్నాను. పద అమ్మా అని అంటూ శ్వేతను అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే, అమ్మ ఏంటమ్మా, ఏంటే ఇంకా ఏంటే ఏంటి అంటున్నావు? వసై జిమ్మడ, పద, నీకు ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేస్తాను, ముందు నడు అని అంటూ రేణుకను కోపంగా బాలమణి తీసుకెళ్తూ ఉంటుంది. నాన్న నాన్న మీరు నమ్ముతున్నారా నాన్న నేను ప్రెగ్నెంట్ అని? చెప్పండి నాన్న. నేను కాదు నాన్న, నేను కాదు, అలాంటి తప్పు చేస్తాను నాన్న. నేను మీ బిడ్డను నాన్న, నేను అలాంటి తప్పు చేయను నాన్న. ఏంటి ఇప్పుడు డాక్టర్స్ చెప్పింది నిజం కాదా? అబద్ధాలు నువ్వు చెప్తున్నావు. అయినా తమ్ముడు ఆఫీస్లో ఒకటిగా ఉండటం, రాయబారాలు, కార్లో వెళ్ళి రావటం, ఇక ఇదంతా చూస్తుంటే తను ప్రెగ్నెంట్ కాకుండా ఇంకెలా ఉంటుంది? నిన్ను మోసం చేయడం తప్ప, రూపమాయలో పడటం తప్ప ఏం లేదు తమ్ముడు. మీరు ఆపుతారా అత్తయ్య? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నేను నాన్న కూతుర్ని. నాన్న మీరు చెప్పండి నాన్న, నేను ఎంతమంది చెప్పినా నేను వినను నాన్న, ముందు మీరు చెప్పండి నాన్న, మీరేమంటారో మీరు చెప్పండి. ఆపు రూపా, డాక్టర్స్ నిజ నిజాలేంటో బయట పెట్టాక కూడా పైగా నువ్వు నన్ను అడిగితే నేను ఎలా సమాధానం చెప్పాలి? ఇక నువ్వు నాతో ఉండే అర్హతని కోల్పోయావు. అక్క పద, చంద్ర పద చంద్ర అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు.
ప్లీజ్ నాన్న, వద్దు నాన్న, వెళ్ళకండి నాన్న, మీ దండం పెడతాను నాన్న. కోపంగా సూర్యప్రతాప్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే విరూపాక్షి అదంతా చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు అని అంటూ వెళ్తూ ఉంటే, ఎరా నాయన పదరా మనం వెళ్దాము. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కూడా ఒక ఆడదానివే కదనే, ఆడదాని వయ్యుండి నువ్వు ఇలా మాట్లాడటం సరికాదు. తన కడుపులో మన వంశాంకురం పెరుగుతుంది, మన కోడల్ని ఇలా వదిలేసి వెళ్ళటం అది కరెక్ట్ కాదు కదా అని కోపంగా అప్పలనాయుడు అంటూ ఉంటే, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు? అసలు తనని కోడలిగానే నేను అంగీకరించలేదు, అలాంటిది మీరేమేమో మాట్లాడుతున్నారేంటి? నువ్వు కూడా ఒక ఆడదానివే కదనే, ఇలా మాట్లాడితే అసలు నాకే ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ముందు కోడల్ని ఇంటికి తీసుకెళ్దాం.